ప్రియులరా, ఇక్కడ మీలో చాలామంది ఓటు వేసి ఉంటారు. మీ ఓటు హక్కుని వినియోగించుకొని ఉంటారు ప్రియులరా. అయితే ఈ విషయం నేను సెన్సిటివ్ మ్యాటర్, కానీ దేవుడు నా మనసులో ఉంచాడు కాబట్టి నేను చెప్పక తప్పట్లేదు. దయచేసి తప్పుగా అనుకోకండి. మనము గడిచిన ఆన్లైన్ ప్రార్థనలో మనం 9 ప్రార్థనా అంశాల కొరకు ప్రార్థన చేసాం. అందులో ఒక అంశం ఏంటంటే, ఎలాంటి నాయకులు దేవుడు ఏర్పాటు చేయాలంటే ప్రలోభాలకు లోబడకుండా, ధనాపేక్షలు కాక, స్వప్రయోజనాలను విడిచిపెట్టి నిస్వార్థమైనటువంటి పరిపాలన చేసే నాయకులను మాకు దయచేయి దేవా అని ప్రార్థన చేస్తాం. అయితే విషయం ఏంటంటే, చాలా సంఘాల్లో సంఘస్థులు డబ్బులు తీసుకొని ఓటు వేశారు ప్రియులారా. ఇప్పుడు నేను అడగను మిమ్మల్ని ఎవరెవరు ఓటు వేశారు అలాగా చేతులు అడగను. అయితే ఇది నేను చాలా ప్రేమపూర్వకంగా ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఈ విషయాన్ని దేవుడు నా మనసులో ఉంచాడు. పిల్లలు, ఏమని ప్రార్థన చేసాం మనం? ఎలాంటి ప్రలోభాలకు లోబడకుండా, ఎలాంటి దురాశలు లేకుండా నిస్వార్థమైన పరిపాలన అందించే నాయకులను దేవా మాకు దయచేయము అన్న వారము. మరి మనం ప్రలోభాలకు లోబడి ఓటిస్తే చెప్పండి మీరే, కరెక్ట్ అంటారు? అది మనం ఓటుని అమ్మి వేసుకోకూడదు కదా ప్రియులారా. కాబట్టి ఆ విషయాన్ని బట్టి బహుశా తెలుసో తెలియకో కొన్ని విషయాలు జరుగుతాయి. అయితే మన దేవుడు చెప్పాను కదా, నిందించే దేవుడు, శిక్షించే దేవుడు కానే కాదు. కొన్ని కొన్నిసార్లు అజ్ఞానంలో అందరూ చేశారే అని మనం కూడా చేయొచ్చు. కానీ ఈ విషయాన్ని చాలా చాలా ప్రేమపూర్వకంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మీ ప్రార్థనలు దేవుని సన్నిధిలో అంగీకరించబడాలంటే తెలుసో తెలియక ఒకవేళ ఇలా మీరు ఓటేసి ఉంటే దేవా నన్ను క్షమించండి. అదే మనము ప్రలోభాలకు లోబడకుండా ఓటేస్తే యేసయ్య సాక్షిగా మనం ఆ విషయంలో దేవుని గణపరిచినట్టే కదా. ఒకవేళ డబ్బులు ఇవ్వడానికి వస్తే లేదండి మేము క్రైస్తవులం కాబట్టి బైబిల్ ప్రకారంగా మేము అలాగా తీసుకోకూడదండి. మా మనసుకి మా ఆలోచనకి ఏ నాయకుడు మంచి అనిపిస్తే మేము వారికి వేస్తాం. అంటే ఏంటి అక్కడ నువ్వు దేవుణ్ణి మహిమపరిచావు, దేవునికి స్తోత్రం. తీసుకుంటున్నామంటే ఎవరిని మహిమపరుస్తున్నట్టు మనం? కాబట్టి ఈ విషయాన్ని బట్టి వ్యక్తిగతంగా మీరు ప్రార్థన చేయండి. దేవా ఈ విషయంలో నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి నాయన అని ప్రార్థన చేయండి.